మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, చనిపోయిన వాళ్ళ వస్తువులు వాడొచ్చా వాడకూడదా అని చాలా మందికి సందేహం ఉంది.
అవును.
కానీ దానికి సరైన సమాధానం ఎక్కడ దొరకట్లేదు. కొంతమంది వాడొచ్చు అంటారు, కొంతమంది వాడకూడదు పడేయాలి అంటారు, కొంతమంది చనిపోయిన వాళ్ళ వస్తువులు గుర్తుగా ఉంచుకుంటూ ఉంటారు. సో దీనికి ఎలాంటి పరిష్కారం ఉందంటారు?
అంటే ఇప్పుడు చాలా మందిలో ఏం చేస్తారంటే చనిపోయిన వాళ్ళ వస్తువులు అలానే ఇంట్లో పెట్టేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు యూజ్ చేసిన బట్టలు ఉంది అనుకోండి, బట్టలు తప్పకుండా ఎవరికైనా దానం ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే దానం ఇచ్చినా అప్పుడు వేరే వాళ్ళకి ఆ దోషం పోతుందంటే అట్లా కాదు. ఆ ఇంట్లో ఉండే వాళ్ళు వాడితేనే వాళ్ళకి సమస్య ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చాలా కాస్ట్లీ బట్టలు ఉంది, అసలు అది ఇవ్వడానికి మనసు రావట్లేదు అట్లా అని చెప్పేవాళ్ళు ఏం చేయవచ్చమంటే యాక్చువల్గా మనకు వచ్చి ఈ విషయం ముందుగా తెలుసుకునేదానికి ముందుగా గరుడ పురాణంలో మేజర్గా కొన్ని వస్తువులు అసలు కంపల్సరీ వాడకూడదు అని చెప్పెట్టున్నారు. సో అందులో ఏంటంటే ఎక్కువ ఏంటంటే బట్టలు, నెక్స్ట్ వచ్చి దానిలో చెప్పిన విషయాలు ఏమవుతుందంటే వాళ్ళు వేసుకునే చెప్పలు, సో నెక్స్ట్ గడియారము, తర్వాత వాళ్ళు యూజ్ చేసిన అసలు బెడ్, ఇదంతా కొన్ని వస్తువులు వాడకూడదు అట్లనేసి. అయితే దీనికి సరే ఇప్పుడు మనం చెప్తున్నాము, ఒకవేళ వాళ్ళు వాడిన జ్యువెల్స్ కూడా ఉంటాయి, అది కాస్ట్ ఎక్కువనే, అది ఇవ్వడానికి మనసు రాదు. సరే, ఇదంతా ఎలా చేయాలి అనేది చూస్తాం. అసలు కొన్ని పాత వస్త్రాలు ఉంటే ఎవరైనా పేదవాళ్ళకి ఇచ్చేయవచ్చు, కానీ దానివల్ల వాళ్ళకి దోషం వెళ్తుంది అట్లని కాదు. సో వీళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు వాడవద్దు. సరే, అయితే చాలా కాస్ట్లీ వస్త్రాలు ఉంటుంది. ఇప్పుడు కొన్ని పట్టు చీరలు అవన్నీ ఉంటాయి అనుకోండి, దానికి ఏంటంటే ఫస్ట్ ఒక బకెట్ వాటర్లో ఏం చేయాలంటే ఉప్పు వేసి దాన్ని దాంట్లో డిప్ చేసి దాని తర్వాత దాన్ని క్లీన్ చేసి తర్వాత వాడుకోవచ్చు. సో అది ఏంటంటే ఒక దోష నివర్తి అనమాట. సరే, ఇవి వస్త్రాల గురించి మనం చూస్తున్నాం. నెక్స్ట్ కొన్ని ఏమైతుందంటే జ్యువెల్స్ ఎప్పుడైతే వాళ్ళు ఆల్రెడీ రెగ్యులర్గా యూజ్ చేస్తున్న అంటే చాలా ఇంట్లో పెట్టున్న జ్యువెల్స్ అయితే వాడుకోవచ్చు, అదేం తప్పలేదు. వాళ్ళు ఏ రోజు చనిపోయారో చనిపోయిన రోజు వేసుకున్న ఏదైనా జ్యువెల్ ఉంటుందంటే దాన్ని వాళ్ళు ఏం చేయాలంటే మెల్ట్ చేసి వేరే జ్యువెల్గా మార్చుకోవాలి. అసలు షాప్లో ఇచ్చి వేరే కొత్తవి కొనుక్కోవచ్చు, అది అట్లనే వాడకూడదు. సో అదే ఒక విషయం. రెండోది వాళ్ళు యూజ్ చేసిన మంచం లేదు ఇట్లా మనం ఎప్పుడైనా మామూలుగా బెడ్ అది తప్పకుండా బయట అది ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు మ్యాట్రెస్ ఇచ్చేవచ్చు, మంచం అయితే వాడుకోవచ్చు,
మంచం వాడుకోవచ్చు,
ఇచ్చేయవచ్చు. సో అది ఒక విషయం. నెక్స్ట్ చెప్పలు, వాళ్ళు వేసుకున్న చెప్పలు కానీ అవన్నీ తప్పకుండా ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇవి ఎంత ఉంటే వాళ్ళకి వచ్చి వాళ్ళ ఆత్మలు అక్కడ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయంట. ఎందుకంటే వాళ్ళకి కొన్ని ఏమైతుందంటే వాళ్ళకి ఎప్పుడు శాంతి ఇస్తుందో అప్పుడే అది పైకి వెళ్తుంది. అంతవరకు ఏమైతుందంటే వాళ్ళ వస్త్రాలు ఉన్నప్పుడు దానితో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ఒక అఫెక్షన్ చాలా ఎక్కువ ఉంటుందంట.
అయ్యో! మనం వాడిన వస్తువులు కదా! మనం ఉన్నాం కదా అని.
ఆహా!
బట్ వాళ్ళకేందంటే అది కొంచెం వాళ్ళకి మనసు ప్రశాంతం ఉండదంట. సో, దానివల్ల వీళ్ళు అలాంటిది వాడకూడదు. సో, నెక్స్ట్ నేను చెప్పినట్టుగానే వస్త్రం కానీ, జ్యువెల్స్ ఇప్పుడు పాతది అట్లా రెగ్యులర్‌గా ఉండేది ఉండిపోవచ్చు. వాళ్ళు ఏసుకుంటా ఉండేదైతే అసలు తప్పకుండా అది మెల్ట్ చేసి మార్చుకోవాలి. సరే ఇలా కాకుండా ఏంది, సరే కొన్ని మందులు ఏం చేస్తారంటే అసలు ఎవరికైనా పేదవాళ్ళకు కొన్ని వస్త్రాలు ఇచ్చేయవచ్చు. అది తప్పులేదు. కాస్ట్‌లీది అయితే వాళ్ళు ఉప్పు వేసి వాటర్‌లో అసలు దాన్ని డిప్ చేసి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు.
ఓకే.
చెప్పులు కూడా అలానే పేదవాళ్ళకి ఎవరికైనా ఇచ్చేవచ్చు. సో, ఇంకొకటి వాచ్ కూడా చేతిలో కట్టుకున్నది కూడా అసలు వాళ్ళు కూడా అవి కూడా రెగ్యులర్‌గా అది ఏందంటే అది కూడా చాలా పవర్‌ఫుల్. ఒకటి వాళ్ళు ఎవరికైనా ఇచ్చేవచ్చు. లేదా షాప్‌లో ఏదైనా ఇచ్చి వేరేది ఏదైనా మార్చుకోవచ్చు.
రీప్లేస్‌మెంట్‌లో చేసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు. సో, ఇది తప్పకుండా చేయాలి. ఎందుకు అంటే అప్పట్లో ఏమైతుందంటే చాలా మందులు పాత కాలంలోంచి ఇప్పటి వరకు ఏం చేస్తున్నారంటే కొన్ని విషయాలు కొన్ని మార్చుకోలేదు. వాళ్ళ ఇష్టానికి వాళ్ళే ఉంటున్నారు.
ఉంచు.
సో, ఇప్పుడైతే కానీ కొన్ని తప్పకుండా చేసే కావాలి. కొంతమందులకి ఏమైతుందంటే వాళ్ళు వాడిన వస్తువులు ఉన్నది అనుకోండి, వాళ్ళు రోజు కలలో కనిపిస్తా ఉంటారు. సో, వాళ్ళకి అప్పుడు అర్థమైతది. ఓహ్! ఇట్లా వాళ్ళ కలలో వస్తున్నారు, కలలో వస్తున్నారంటే కొన్ని వాళ్ళ వస్త్రాలు ఉంటే కూడా వస్తారు. సో, అది చాలా మందికి తెలియదు.
తెలియదు. అవును.
సో, ఇట్లా ఉన్నప్పుడు తప్పకుండా నేను చెప్పినట్టుగా ఇవి ఎట్లా ఎట్లా దానం చేయవాలనో చేసేయవచ్చాము. లేదు కొన్ని క్లీన్ చేసి వాడుకోవచ్చాము. కొన్ని ఏం చేయవచ్చామంటే అసలు గోల్డ్ పాత వాళ్ళు రెగ్యులర్ వాడేది మెల్ట్ చేసి మళ్ళీ కొత్తది మార్చుకోవచ్చము.
మెల్ట్ చేసి వేసుకోవచ్చు.
ఇలా తప్పకుండా చేయాలిమ్మా. సో, అయితే ఎప్పుడైనా కానీ పాత వస్తువులు కూడా ఉంటే కూడా ఇంట్లో అవి కూడా తీసేవాలి. సో, మామూలుగా వీళ్ళు చనిపోయిన వాళ్ళది వస్తువులు ఉంటాయి. సో, అది కాకుండా పాత వస్తువులు మరీ అసలు చినిగిపోయిన బట్టలు కానీ, లేకపోతే ఏదైనా బ్రేక్ అయిన థింగ్స్ కానీ ఏదైనా ఉంటే అదంతా కూడా పడేవాలి. ఎప్పుడైనా అది ఏమైతుందంటే ఇంట్లో నెగెటివ్ అనేది ఎక్కువ అయితా ఉంటుంది.
ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది. ఓకే.
సో, దానివల్ల అది తీసేస్తేనే ఇంట్లో మంచిగా ఉంటుంది. సో, ఇవన్నీ కూడా చాలా మందికి తెలియదు. కొన్ని విషయాలు ఏం చేస్తారంటే అసలు ఇవన్నీ తెలవకుండా అలానే వాడుతూ ఉంటారు.
వాడుతూ ఉంటారు.
అవును.
అడిగితే గుర్తుగా ఉంచుకున్నాం అన్నట్టు చెప్తూ ఉంటారు.
చెప్తారు.
అవును.
అసలు అట్లా కానీ చేయకూడదు. సో, ఇదంతా తప్పకుండా తీసేది మంచిది అసలు.
ఓకే. మ్యామ్, ఇప్పుడు ఈ వస్తువులతో పాటు మన వాళ్ళు చనిపోయిన వాళ్ళు వాడిన వాహనాలు కానీ, బైక్స్ గానీ, కార్ వాటిని కూడా ఎలాగ చేసుకోవచ్చు మ్యామ్?
ఆ! ఆ! అది వచ్చి ఏం ప్రాబ్లమ్ ఏం లేదు. ఒకవేళ అది వాళ్ళ పేరు మీద ఉండింది అంటే తప్పకుండా దాన్ని ఇచ్చేసి వేరే మార్చుకోవాలి. ఒకవేళ వాళ్ళ నేమ్‌లో లేదు, పర్వాలేదు, ప్రాబ్లమ్ ఏం లేదు. సో, వాళ్ళు వాడినారు. కానీ ఉంటే కూడా అది మనం ఏం చేసుకోవచ్చమంటే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఎలాంటి సమస్యలు రావు.
అది ఎంత ఏం పెద్దగా ఏముండదు. సో, మాక్సిమం వస్త్రము, వాళ్ళేసిన ఆభరణాలు ఈ అంటే జ్యువెల్స్ ఇలాగా ఎక్కువ ఉంటుంది.
ఒకవేళ కాస్ట్‌లీగా ఉన్నట్టు అయితే మాత్రము వాటిని రీప్లేస్ చేసుకోవచ్చు.
ఆ! చేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఓకే.
ఇట్లా కొంతమందికి ఏందంటే అసలు ఇప్పుడు మన ఇంట్లో వీళ్ళు ఇన్ని రోజులు ఉన్నారు. వాళ్ళు గుర్తుగా ఉండిపోవాలి అని పెట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఎక్కువ మందుంటారు. అవును.
ఉంటారు కదా! కానీ వాళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల. కానీ అదే ప్రేమని వాళ్ళకి అసలు బాధలు కూడా పెడుతుంది కదా! వాళ్ళ ఆత్మ శాంతించదు కొన్ని. సో, అది ఎందుకంటే నేను అసలు మా ఆడబిడ్డ ఒక ఆమె ఉన్నది.
సో, యాక్చువల్లీ ఒకటే ఆడపడుచు.
హ్మ్.
ఆమె చనిపోయారు. ఆమె చనిపోయిన తర్వాత ఆమె కొంచెం హెల్త్ ఇష్యూ ఉన్నదనమాట చిన్నప్పటి నుంచి.
ఆ! హ్మ్.
ఆమె చనిపోయిన తర్వాత ఏమైందంటే, ఆమె వస్త్రం ఏదైతే ఉందో అదే ఒకరోజు నా కలలో వచ్చి నాతో మాట్లాడి అడుగుతుందామె.
<giggles> ఓకే.
<laughs> నేను అది నాకు తెలియదు వాళ్ళ ఇంట్లో అక్కడ ఉన్నది.
హ్మ్.
తర్వాత మా అత్తమ్మకు చెప్పాను. అత్తమ్మ ఇవి ఆమె వస్త్రం ఆమె ఏవేదైతే ఆమె యూజ్ చేస్తా ఉందో అవి అడుగుతూ ఉంటే, సరే అవి ఎవరికైనా ఇచ్చేసేయి అత్తమ్మ అంటే, అవునవును నేను మర్చిపోయాను ఇస్తాం అనుకున్నా పెట్టున్నాను కానీ మర్చిపోయాను అని చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్.
సో, ఎందుకంటే వాళ్ళ వస్త్రం వాళ్ళు గుర్తుగా అడుగుతున్నారు చూడండి.
అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు వాడిన వస్త్రం కాబట్టి ప్రతి వస్తువు వాళ్ళకి గుర్తుంటది.
ఆ! అవును. హ్మ్.
సో, మీరు ఇందాక అన్నట్టు వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు, అక్కడ వస్తువు ఉంటే మాత్రం.
అవును. హ్మ్.
హ్మ్.
అందుకని. నాకప్పుడు అర్థమైంది అసలు ఆమె వచ్చి ఇట్లా అడుగుతుంది అట్లని. అసలు నేను చెప్పిన తర్వాత అవునవును ఉన్నది మనీ. నేను చెప్పిన అత్త ఆ రోజే చెప్పాను మర్చిపోయారా మీరు ఇవ్వమని. నేను ఫస్టే ఇచ్చేయమని చెప్పాను.
ఇచ్చేయమని చెప్పారు. హ్మ్.
పేదవాళ్ళకి ఎవరికైనా అవి ఆమె యూజ్ చేసిన బట్టలు అంతా చాలా ఉన్నాయి. సో, అవన్నీ ఇచ్చేయమని చెప్పాను నేను.
హ్మ్.
సో, ఇట్లా ఎందుకు ఈ మాట అంటే మనం మనం చూసాం.
ఓకే.
మన ఎక్స్‌పీరియన్స్.
హ్మ్.
సో, నిజంగా చాలా మందిలో కూడా ఇలా జరిగుంటాయి. <laughs>
కానీ అది నిజంగా ఇలా ఇది సమస్య అని తెలిసి ఉండదు.
తెలీదు.
బట్ కలలోకొచ్చి ఇలాంటి సమస్యలు ఎదుర్కొని ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
సో, ఎవరైతే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్‌కి కాల్ చేయండి.
<chuckles>
అపాయింట్‌మెంట్ తీసుకోండి. thanushka మేడం గారు మంచి పరిష్కారం అయితే మీకు అందజేస్తారండి. Thank you so much ma'am.
Thank you మా.